Hi friends, welcome to slv2020 collections. So video చేసి చాలా రోజులు అయింది కదండి. సో ఈరోజు వర్క్స్ కాకుండా ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసామండి. సో ఇంకా కమింగ్ సీజన్ ఫెస్టివల్స్ అన్నీ వస్తున్నాయి, పెళ్ళిళ్ళు వస్తున్నాయి, ఫెస్టివల్స్ వస్తున్నాయి. సో ఈసారి టాప్స్, వర్క్స్ ఇలాంటివి కాకోకుండా శారీస్ చేయమని చాలామంది అడుగుతున్నారండి. కొంచెం బార్డర్ ట్రెడిషనల్ శారీస్ కావాలని చాలామంది అడుగుతున్నారు. సో ఈరోజు అలాంటి బార్డర్ టైప్ శారీస్తో విత్ ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, సో ఫస్ట్ శారీ వచ్చేసి ఈ కాంబినేషన్. ఈ శారీ జనరల్గా మన ట్రెడిషనల్ శారీస్ అంటే డార్క్ కలర్స్ ఎక్కువ వస్తాయి, బట్ మనం అలా కాకుండా కంప్లీట్ లైట్ కలర్ శారీస్తో వచ్చామండి. ఇప్పుడు అందరూ పేస్టల్ షేడ్స్ బాగా ఇష్టపడుతున్నారు కదా. సో ఒక్కసారి కలర్ చూసినట్టయితే మంచి beautiful pastel light colour sari. మరి దీన్ని స్కై బ్లూ అంటారో మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ మంచి పేస్టల్ శారీ అండి, with gold and silver combination. Sari చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, విత్ రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ లేదండి, బ్లౌజ్ కూడా కంప్లీట్ బుటాస్ అండ్ లైన్స్ వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఇలాంటి శారీస్ మీరు షోరూంలో తీసుకున్నట్టయితే ఈజీగా 1500 to 2000 worth ఉంటాయండి. మనం ఇవి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాం ఈరోజు. సో ఫస్ట్ కలర్స్ చూసేద్దాం, ఇందులో ఇంకా ఏమేమి ఉన్నాయి. ఒక్కసారి డిజైన్ చెక్ చేసినట్లయితే కంప్లీట్ డిజైన్ వచ్చేసిందండి. ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను. సో ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి మనం జనరల్గా చూస్తే స్టార్టింగ్ నుంచి ఏ హెవీ శారీస్ ఇవ్వరండి, మొత్తం శారీ మొత్తం డిజైన్ ఇచ్చారు, ఎక్కడ ప్లెయిన్ అనేది లేదు. కంప్లీట్ శారీ మీకు డిజైన్ ఉంది, ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి శారీ ఇది స్టార్టింగ్ అండి, శారీ స్టార్టింగ్ ఇది, ఇది బ్లౌజ్. మనం ఎంత ప్రైస్ పెట్టిన శారీ అయినా స్టార్టింగ్ నుంచి ఇవ్వరండి. సో ఇప్పుడు దీంట్లో కలర్స్ చూసేద్దాం. డిజైన్ చూసారు కదండి, ఇప్పుడు ఇందులో కలర్స్ చూసారు. ఇది ఒక టైప్ అవుతుంది, లైట్ పింక్ కలర్, అన్నీ కూడా లైట్ కలర్స్, చాలా beautiful colours. Next cream gold colour, Next light pista green colour and final yellow colour. అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్స్. అన్నీ కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ వస్తాయి. సో చూసారు కదండి ఇందులో కలర్స్. అండ్ వీటి ప్రైస్ చెప్పలేదు కదండి. సో వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ 850 రూపీస్ అండి, 850 రూపీస్. అండ్ మనకి ఆఫర్తో, మంచి ఆఫర్తో స్టార్ట్ చేస్తున్నాం. సో కలర్ కావాల్సిన వాళ్ళు ఏ శారీ కావాలో వెంటనే గ్రాప్ చేసుకోండి. అండ్ కలర్స్ అయిపోయిన తర్వాత మరీ ఫొటోస్ పెట్టకండి ప్లీజ్, ఎందుకంటే ఆల్రెడీ స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం రిపీట్ చేయలేం కదా. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో మరి ఇంకో డిఫరెంట్ కలెక్షన్తో వస్తామన్నమాట. ఈ శారీస్ అయితే ఇందులో ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇలానే మనం daily daily or day by day ఏదో ఒక ఆఫర్తో మీ ముందుకు వస్తూ ఉంటామండి. సో మీరు ఇలాంటి ఆఫర్స్ తీసుకోవాలంటే మనం చేయాల్సిన పని ఏంటి? ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, ఓకే. అండ్ me support మాకు చాలా అవసరం. అండ్ ఇలా ఎప్పటికప్పుడు మంచి ఆఫర్స్తో, ఇంకా బ్యూటిఫుల్ శారీస్తో అండ్ డ్రెస్సెస్తో, టాప్స్తో మీ ముందుకు వచ్చేస్తాం. Okay, thank you.